హలో అండి, నమస్తే అందరికీ. అల్లు అర్జున్ నటించిన, సుకుమార్ దర్శకత్వం వహించిన పుష్ప టూ the rule చాలా కాలంగా ఎదురు చూస్తున్న యాక్షన్ థ్రిల్లర్. ఈ విడుదల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న అభిమానులతో చాలా కాలంగా ఎదురు చూస్తున్న చిత్రాలలో, ఎన్నో చిత్రాల్లో ఇది కూడా the most excited movie అని చెప్పుకోవచ్చు. వాగ్దానం చేసినట్టుగా మేకర్స్ ఈ చిత్రంలోని మొదటి పాట పుష్ప పుష్పకి అభిమానుల నుంచి మంచి ఆదరణ లభించింది. ఈ పాట అల్లు అర్జున్ పాత్ర పుష్పరాజ్ అతనిని బలీయమైన, శక్తివంతమైన మరియు ఆకర్షణీయమైన వ్యక్తిగా జరుపుకోవడం గురించి. అయితే శక్తివంతమైన సాహిత్యం మరియు ఆకట్టుకునే ట్యూన్తో ఈ పాట, ఈ లిరికల్ వీడియోలో పుష్ప టూ ప్రపంచంలోనే ఒక మంచి స్పందన క్రియేట్ చేసిందనే చెప్పుకోవచ్చు. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం మరియు బెంగాలీ సహా పలు భాషల్లో విడుదలైన ఈ వీడియోలో సినిమా స్క్రీన్ ప్లేకు సంబంధించిన చిత్రాలు మరియు అంశాలు కూడా ఉన్నాయి. ప్రఖ్యాత సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ఈ పాటకు సంగీతాన్ని సమకూర్చడం జరిగింది. నకాష్ అజీజ్, దీపక్ బ్లూ, మికా సింగ్, విజయ్ ప్రకాష్, రంజిత్ గోవింద్ మరియు తిమిర్ బిస్వాస్ వంటి ప్రముఖ గాయకుల ప్రతిభను పాటిస్తూ వివిధ రకాల ట్రాక్లకు స్వరాలు అందించడం జరిగింది. అంతకుముందు అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా makers Pushpa two the rule టీజర్ను విడుదల చేశారు. టీజర్లో అల్లు అర్జున్ పాత్ర పుష్పరాజ్ వైబ్రెంట్ మేకప్లతో అలరించబడిన చీరను ధరించి అద్భుతమైన ప్రదర్శన చేసింది. టీజర్లో యాక్టర్ని యాక్షన్తో కూడిన సన్నివేశాల్లో చూపించడం జరిగింది. ఈ చిత్రం యొక్క తారాగణంలో రష్మిక మందన్న శ్రీవల్లి పాత్రను పోషించడం జరిగింది. ఇప్పుడు ఆమె పుష్పరాజ్ ఇలా భార్యగా కనిపించబోతున్నట్టుగా తెలుస్తోంది.